నమస్కారం, నా పేరు Guvvala Srikanth Reddy, Y S R Congress party Bukkaraya Samudram మండల పార్టీ అధ్యక్షుడిని. ఈ రాష్ట్రాన్ని, రాయలసీమ ప్రాంతాన్ని దారుణంగా చంద్రబాబు నాయుడు గారు దెబ్బతీశారు. ఈ రాయలసీమ ప్రాంతాన్ని అంతా కూడా ఒక ఎడారి చేయాలనే ఉద్దేశంతో చేసిన కుట్ర కోణాన్ని అంతా కూడా తన రహస్య ఒప్పందం చేసుకున్న విషయాన్ని నిన్ననే తెలంగాణ ముఖ్యమంత్రి అసెంబ్లీ సాక్షిగా బట్టబయలు చేశారు. అరే ఈ రాష్ట్రం, ఈ రాయలసీమ ప్రాంత వ్యక్తిగా, ఇక్కడ పుట్టిన వ్యక్తిగా అరే నీ నీకు ద్రోహం చేయాలని ఏ విధంగా అనుకున్నారు చంద్రబాబు నాయుడు గారు? మీరు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రులుగా అనేక మంది ఈ ప్రాంతం నుంచి వచ్చిన నాయకుల్లో చాలా మంది కూడా ఈ రా ఈ రాయలసీమ ప్రాంతానికి ఆ కొద్దిగా గొప్ప చేయాలని పూనుకున్నారు. ఎక్కువ మోసాలు ఈ రాయలసీమ ప్రాంతాన్ని బాగుపెట్టాలనే ఉద్దేశంతో రాజశేఖర రెడ్డి గారు కానీ, జగన్మోహన్ తన బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఈ రాయలసీమ ప్రాంతంలోని వ్యక్తులు, ప్రజలు ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు, పక్క రాష్ట్రాల్లోకి వెళ్ళి కూలీలుగా కాకూడదనే ఉద్దేశంతో అనేక పరిశ్రమలు కానీ, లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు కానీ, హంద్రీనీవా కాలువలు కానీ, ఇరిగేషన్ ప్రాజెక్టులు కానీ అన్నీ కూడా తీసుకొచ్చిన ఘనత రాజశేఖర రెడ్డి గారిది, జగన్మోహన్ రెడ్డి గారిది. అయితే ఈ రాయలసీమ ప్రాంతం పచ్చగా ఉండకూడదు, ఎప్పట్లాగే ఎడారి ప్రాంతంలో ఉండాలా, ఎప్పట్లాగే ఫ్యాక్షన్ గొడవలతో నాశనం అవుతుండాలని ఒక తలంపుతో నువ్వు చేసుకున్న రహస్య ఒప్పందాన్ని నిజంగా సిగ్గనిపించడం లేదా ఈ రాయలసీమ వాసి బిడ్డగా నేనే మేము మేము అడుగుతున్నాం. ఒక రాయలసీమ ప్రాంత వాసిగా మా బాధ ఇది. అసలు నువ్వు ఏం చేయాలనుకున్నావు ఈ రాష్ట్రాన్ని, ఈ రాయలసీమ ప్రాంతాన్ని కూడా? అరే నీ నీ చర్యల్ని మేమందరం కూడా సమర్థిస్తాం అనుకున్నావా? మా కడుపు రగిలిపోతుంది. ఈ విధానాల్ని మేమందరం కూడా నిన్ను ఎండగడతాం, మేము బయటికి వస్తాం, ప్రజా మద్దతుతో, ప్రజలతో, అందరితో కూడా నీ విధానాల్ని ఎండగట్టేయడానికి సమయం, అవకాశం అన్నీ కూడా అన్నీ వచ్చాయి. నీ ఆలోచనని ఇంకోసారి పునరాలోచించుకోవాలా? నీవు నువ్వు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్న నాటకాలు ఈరోజు కొత్తవి కాదు. ఆ రోజు రాష్ట్రం విడిపట్టినప్పుడు కూడా పది సంవత్సరాల మనకి ఉమ్మడి రా ఉమ్మ ఉమ్మడి రాజధాని ఉన్నప్పుడు కూడా నువ్వు దొంగ పని చేసి ఓటు నోటి ఓటు నోటి దాంట్లో నీ శిష్యుడు ఇరుక్కుంటే నువ్వు నీ శిష్యుడిని బయటపడేదానికి ఒకే ఒకే ఒక్క సంవత్సరంలో పది సంవత్సరాలు ఉన్న మనకి ఒప్పందంలో ఒక్క సంవత్సరంలోనే అంతా కూడా సర్దుకొని వచ్చి విజయవాడలో నువ్వు ఈరోజు రాష్ట్రాన్ని, ఆ రాష్ట్ర రాజధాని ఆ రోజు కాదనుకున్నావు. ఈరోజు మరీ కూడా మీ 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 విధానాలు, మీ చర్యలు ఎక్కడ కూడా ఆగడం లేదు. మరొకసారి మీ శిష్యులతో కలిసి ఈ రాయలసీమ ప్రాంతాన్ని నువ్వు తాకట్టు పెడుతున్నావు. నువ్వు కేవలం నీ స్వార్థ ప్రయోజనాల కోసం. అరే ఏం చేయాలనుకున్నావు ఈ రా- ఈ రాయలసీమ ప్రాంతాన్ని? ఏం చేయాలనుకున్నావు నువ్వు? మేము ఎక్కడ కూడా నిన్ను సమర్థించాం. మేము నిన్ని నీ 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 విధానాల్ని గోరి కట్టేంత వరకు కూడా మేము ముందుకు పోతామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.